ఏమండి, మీరు మంచి కోసం తలపెట్టిన ఈ ఈ సమస్యలో మీకేమైనా ఆపద జరుగుతుందేమోనని నాకు భయంగా ఉందండి.
చూడు శాంభవి, చట్టం, రాజకీయం, గూండాయిజం మూకుమ్మడిగా కలిసి వచ్చినా నన్నేమి చేయలేవు, బాధపడకు.
చూడండి, మీ సాహసాల గురించి నాకు తెలిసినవి కావు. అయినా ఆ దుర్మార్గ గురించి కాస్త ఆలోచిస్తే మంచిది కదా.
శాంభవి, పిరికి మాటలు మాట్లాడకు.
లేదండి, నేను పిరికి మాటలు మాట్లాడలేదు. నాకెక్కడ అన్యాయం జరుగుతుందేమోనని భయంగా ఉంది, అంతేనండి.
శాంభవి, నీకు అన్యాయం జరుగుతుంది అని నేను నమ్ముకున్న ఆశయాన్ని గంగలో కలపమంటావా?
చూడండి, భయపడకుండా ఎలా ఉండమంటారో చెప్పండి. ఆ ఎమ్మెల్యే పశుపతి వాళ్ళ తమ్ముళ్ళు ఎక్కడ కాలు పడితే ఎక్కడ శ్మశానంగా మారుతుందని అన్ని చోట్ల చెప్పుకుంటుంటే వింటూనే ఉన్నాం. అలాంటిది మీకేదైనా జరుగుతుందేమోనని నాకు భయమే తప్ప మీకు పిరికి మాటలు మాట్లాడాలని నాకు ఏ మూలన లేదండి. నాకు పిరికి మాటలు మాట్లాడాలని ఏ మూల లేదు.
చూడు శాంభవి, ఈ గద్వాల ప్రజల కోసం నేను, నా కుటుంబం కర్పూర హారతిలా కరిగిపోవటానికైనా సిద్ధమే.
అది కాదండి, కర్పూర హారతిలా మీరు కాలిపోవాలన్నా మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది కదా. అసలే వాడు వాళ్ళు పచ్చి రక్తం తాగే రాక్షసులండి. వాళ్ళు ఎక్కడ పాలు మోపితే అక్కడ శ్మశానంగా మారుతుందండి. నా మాట విని ఈ ప్రయత్నాన్ని మానుకోండి. కర్పూర హారతిలా కాలిపోయేది మనమేనండి.
ఓ రే రుద్రమరాజు, ఈ ప్రజల కోసం ఆర్థిక పురమిలలా కరిగిపోతానన్న నీ మాటకి జోహార్లు.
ఎవరు నువ్వు?
నేనా? ఎవడు పేరు చెప్తే దామర్చల్ల గడ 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 పుడుతుందో వాడే ఈ కాల భైరవ్. ఎవడు వస్తున్నాడు అంటే మోర మొగాల శాతం పారప్రీతితో పరుగులు పెడతాయో వాడే వాడే.
ఓ వేనా ఆ అడవి దొంగ భైరవుడి అడవిలో ఆకులు అలములు మేయక ఈ జనారణ్యంలోకి ఎందుకొచ్చావు?
చూడు రుద్రంరాజు, నేను పంపించిన ఆ ఎమ్మెల్యే పశుపతిని, నేను పంపించిన ఆ ఎస్పీని తిట్టి తిట్టి వెనక్కి తిరిగి పంపించావంట. నీకు ఈ భూమి మీద నరుకుతా నరుకుతా. ఈ భూమి మీద నీకు బతకాలని లేదా?
ఏయ్ భైరవా, ఒకడి చావునే ఒకడి బతుకునే నిర్ణయించడానికి నువ్వే పోడ్రా. అంతా పైవాడు చూసుకుంటాడు, ఇక్కడ రాసి పెట్టి ఉండాలిరా.
తలరాత రాసిన ఆ పైవాడివైతే నేను ఈ దుర్గాయనే దామర్చల్లో మత్తు పెట్టగల కాలభైరవణ్ణి. మర్యాదగా ఈ గద్వాల సంస్థకి సంబంధించిన ఆ ఫైల్ ఒప్పు చెప్పు. నిన్ను నిన్ను ప్రా నీకు ప్రాణభీతి పెడతాను. కాదు కూదన్నావో ఈ గద్వాల సంస్థని భూస్థాపితం చేసే నీ ప్రజలని శవాలుగా మార్చి ఈ గద్వాల ఉనికినే చరిత్ర పుట్టలు లేకుండా చేస్తాను చేస్తాను.
ఒరేయ్ భైరవా, ఏమిరా నీ అదిరింపులకు భయపడి నా సంపద నీ సొంతం చేస్తాననుకున్నావా? అదేమన్నా మీ తాతల ముత్తాతలు సంపాదించిన జాగీరు కాదురా. ఈ కలియుగం ఉన్నంత వరకు ఈ గద్వాల ప్రజలను కాపాడు. కలియుగ లక్ష్మీ భాండాగారం రా. ఇంకేమన్నా గద్వాల ఉనికి లేకుండా చేస్తానన్నావు. రాయ్ భైరవా, నీలాంటి వంద మంది అడవి దొంగలని ఒంటి చేత్తో హతమార్చగల ఆ ఇంద్రుడి చేతిలోనే వజ్రాయుధం రా. ఏ రుద్రమరాజు.
పారిపోయి ప్రాణాలు దక్కించుకో.
వజ్రాయుధం మిగుతున్నాడు రాయుడు.
వెళ్ళు.
వజ్రాయుధం అంట. ఈ వజ్రాయుధాన్ని నరుకుతా ఆ కనకదుర్గమ్మ తల్లికి, ఆ కనకదుర్గమ్మ తల్లికి, ఆ కనకదుర్గమ్మ తల్లికి నైవేద్యంగా అర్పిస్తాను. రే శివ, రే శక్తి, రే అరే వీణ్ణి కట్టేసుకొని మన దుర్గమ్మ గుడి దగ్గరికి లక్కు రండి రా, కమాండ్ రా, రా కానీ.
రే మద పిచ్చి పట్టిన కుక్క,
ఎస్, నాకు మద పిచ్చి ఎక్కువ, ఇక్కడ మొత్తం నాకు మద పిచ్చి అని అంటారు.
రే రే నీకు దమ్ముంటే, నీకే ధైర్యం ఉంటే ఒక్కసారి నా భర్త కొట్లు ఇప్పు చూడరా. అలనాడు ద్రౌపదికి చీర పట్టింది, భీముడు తల నరికినట్టు నా భర్తని తల నరికేస్తాడు అడ్డంగా.
రే ఆ శబాష్, ఏంది ఝాన్సీ రల్లా తెగ రెచ్చిపోతున్నావు, నీకు బ్రతకాలని లేదా?
రే చెప్పాను కదరా కుక్క, ఒక్కసారి ఒకే ఒక్కసారి వదిలి చూడు, నీ రక్తం కళ్ళ చూడకపోతే నా మగుడు మగాడే కాదు.
నీకు
ఒక ఆడదాని మీద కాదురా నీ దుర్మార్గము.
ఆ
నీకు దమ్ము ధైర్యం ఉంటే నా కట్లు విప్పి చూడరా ఒకసారి.
ఆ ఆ
కురుక్షేత్రంలో కౌరవులకు పట్టిన గతి పట్టిస్తా.
ఏ రుద్రం రాజు, నోరు మీరా బద్మాష్.
నక్కరా కాంత్రి నా కొడక.
రే
రాజకీయాన్ని గూండాయిజాన్ని చెరొక పక్క పెట్టుకొని రాజ్యమేలుతుంటే నేను నీ మాటలకు తలొగ్గటానికి నీ కింద పనిచేసే ఆకురౌడిని కాదురా. రోద్రమరాజు రుద్రసింహం రా, రుద్రసింహం రా ఇదే.
ఏయ్ రే శివ, రే శక్తి, శివం మన బోన్లోకి వచ్చి కూడా ఆ శివం మన బోన్లోకి వచ్చి కూడా తెగ రెచ్చిపోతున్నాడు రా. ఈయన్ని ఏం చేద్దాం రా?
వీడిని చంపేద్దాం బాస్. చేద్దాం బాస్.
వద్దురా, ఈడి ప్రాణం తీసే ముందు ఈడి ప్రాణం తీసే ముందు ఈడి భార్యని, ఈడి ప్రాణం తీసే ముందు ఈడి భార్య మానాన్ని చేర్చి ఆ తర్వాత వాణ్ణి ఏ నరికేద్దామండి.
ఏమండి?